అందరికీ నమస్కారం ఈరోజు పేరు నాని మాజీ మంత్రి మరి ఆయన మాట్లాడుతూ ఒక అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయడం ఇక్కడ వివాదాస్పదంగా మారింది ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు తిరిగే హెలికాప్టర్లు కానీ విమానాలు కానీ కూలిపోతే బాగుండు అనే విధంగా మాట్లాడడం వాళ్ళ కుట్రకి వాళ్ళ మనసులో ఉన్న కుట్రని బయటికి తీసే విధంగా ఉందని కూడా నేను తెలియజేస్తూ ఉన్నా ఎందుకంటే ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు మరణం హెలికాప్టర్లు కూలిపోయిన దగ్గర నుంచి వీళ్ళ సైకో మనస్తత్వాలు ఎవరైనా అలాగే జరగాలనే ఆలోచనతో వీళ్ళు మాట్లాడే విధానం నేను తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నా అన్నశ్రీగా ప్రెస్ మీటింగ్ పెట్టడం ఇవాళ రాష్ట్రంలో ఏ విలేజ్లన్నీ కూడా ఎక్కడ కూడా పని గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా కనీసం రోడ్లు కానీ ట్రైన్లు కానీ పరిస్థితిలో ఇవాళ పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉన్న పార్వతీపురం దగ్గర నుంచి ఇలాగ చిత్తూరు దగ్గర నుంచి అన్ని ప్రాంతాలను పర్యటిస్తూ అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేసుకొని మరి ఆయన చేసే పనిని కూడా మనం అర్థం చేసుకోవాలి అసలు అవసరం ఉంది ఈయన మాట్లాడుతూ ఉంటాడు మీరు హెలికాప్టర్ ఎవరు కట్టారు అని అది కూడా రైట్ ఇన్ఫర్మేషన్లో అడుగు నువ్వు కూడా గవర్నమెంట్ అడుగు అది కనుక మేము కట్టినట్టు ఉంటే దానికి మీకు ఆన్సర్ చేస్తాం లేదు మేము ఎలా ఇచ్చామో నీకు చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే అది ఎన్ని లక్షలకు పెట్టేమో లేదా ఊరికి ఇచ్చారా లేకపోతే ఏంటనేది నీకు చెప్పాల్సిన అవసరం లేదు అది ఆ ఆడిట్ అభ్యక్షన్ వచ్చినప్పుడు లేదా ఎవరిని అడిగినప్పుడు ఖచ్చితంగా దానికి ఆన్సర్ చేస్తావు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అంటే ఆయన జీవితాంతకాలం విమానం కొలిచ్చేటువంటి నిర్మాతలు ఉన్నారు ఫ్రెండ్స్ ఉన్నారు కుటుంబ సభ్యులు ఉన్నారు పెద్ద కుటుంబమే ఉంది ఆయన వెనకాల నువ్వు బ్రతుకుండగా మీ నాన్న చూడలేదు మీ నాన్నగారు ఎక్కడున్నారా లాస్ట్ టైంలో ఒకసారి గుర్తు తెచ్చుకో విక్టోరియా గారి ఇంట్లో మరణించారు ఆయన చాలా పెద్ద మనిషి కృష్ణమూర్తి గారు అంటే అలాంటి తండ్రి చూడు నువ్వు కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం సిగ్లర్లో మాట్లాడడం చాలా ఆశ్చర్స్పదంగా ఉంది నాని ఇలాగ ఇంకెప్పుడు నువ్వు మాట్లాడద్దు ఇది మంచి పద్ధతి కాదు ఎందుకంటే సిగ్లర్లో మాట్లాడడం నువ్వు ఎలా ఇచ్చావో చెప్పమంటావు నీ చెప్పాల్సిన అవసరం నువ్వు ఎవరు అసలు ఎవరు నువ్వు అడిగావు ఎప్పుడైనా నీ గొడవంలో నీ ఎన్ని బస్తాల్లో నీ భార్య పేరు మీద ఎంత అక్రమంగా చేసేవా అయితే వస్తే నువ్వు ఫైన్ ఎందుకు కట్టావు నువ్వు అంత రిజాయితీ పోయడం అయితే నువ్వు మాట్లాడతావున్నావు నువ్వు నీ కుటుంబ సభ్యులు నువ్వు చూసుకోవు మీ తండ్రిని నువ్వు చూడవు చూడలేదు అని బంధారంతో చెప్తా ఉంది ఇవాళ నువ్వు పెద్ద మాటలు మాట్లాడి పవన్ కళ్యాణ్ విమర్శిస్తే పెద్దవాడు అయిపోతుండే పతనం అయిపోతావు నేను తెలియజేస్తా ఉన్నా ఇవాళ పిల్లి శాపనార్థాలు పెట్టినట్టు వాళ్ళకి ఏదైనా జరిగితే బాగుండు మనం మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చేస్తుందని లేకపోతే అనే ఆలోచన ఇలా దుర్మార్గానికి నిదర్శనం ఇవాళ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దోబరాగా ఖర్చు పెట్టాం మీరు అంత మంత్రిమండలో ఉన్నారు ఏం మాట్లాడలేదు ఏం మాట్లాడారు మీరు రాళ్ళకి ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టారు వేలకి సివిల్ సప్లైస్ వేయాలకి ఆరు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు కాటాలకు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఇవన్నీ ప్రజల సొమ్ము దుర్వీనం అయినప్పుడు నువ్వు ఏమైపోయావు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బుతో తిరుగుతున్నారు ఆయన ఒక సినిమా యాక్టర్ ఒక సినిమా చేస్తే వందలాది కోట్లు సంపాదించేటువంటి వ్యక్తి నువ్వేంటి నువ్వు నీ ఏమన్నా బయటికి వెళ్తావు ఏమన్నా రూపాయి ఇస్తాడు నీకు ఎవరన్నా నువ్వు ఎలా సంపాదించో చెప్పు నువ్వు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ గొడవలు ఎన్ని ఎక్కడి నుంచి చెప్పు నీ దగ్గర ఆధారాలు లేవు అని చెప్పు నువ్వు ఇవాళ పవన్ కళ్యాణ్ అడుగుతున్నావు నువ్వు పవన్ కళ్యాణ్ ఎవరిస్తారంట వాళ్ళ అన్నగారు ఒక మాట చెప్తే విమానం కొన్ని ఇచ్చేటువంటి పరిస్థితి అది తెలుసా నీకు ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు జాతగా మాట్లాడు నీకైతే ఎవరెవరేమో అందుకని నువ్వు ఆ స్క్యాపియోలు లేకపోతే దాంట్లో తిరిగి ఉండొచ్చు ఆయనకి అందుబాటు ఆయనకి విసులుబాటు ఉందో ఆయన తిరుగుతూ ఉన్నాడు నీకేంటి బాధ సరే ఎవరైనా ఇచ్చారని చెప్పను పోనీ నువ్వు అన్నావు కదా ఏ కంపెనీ వాళ్ళు ఇచ్చారని అడుగుతున్నావు నువ్వు చెప్పు పలు వాళ్ళు ఇచ్చారని చెప్పి నీకు చెప్పాల్సిన అవసరం ఏంటి అది ఎవరైనా ఆడిటర గవర్నమెంటో అడిగితే దానికి ఖచ్చితంగా అంతర్ చేస్తాం ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినట్టే ఖచ్చితంగా పార్టీ సమాధానం చెప్తుంది మీ పార్టీ లాగా పైచా పొందేటువంటి పైచాచ్యంగా ఆనందం మీకు ఇలా మా ఇలాంటి ఆలోచనలు రావడం ఎదరోండి తిట్టడం ఆనందించడం మీ నాయకుడి దగ్గర నుంచి మీ పక్కన ఉన్న కొడాలి దగ్గర నుంచి మీ దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఈ మీరు మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ కోనసీమ గురించి మాట్లాడితే భౌత వైద్యుడిగా మాట్లాడుతున్నావు వాళ్ళు ఎలా మాట్లాడుతున్నావు ఒక ఆంధ్రలో పుట్టిన వ్యక్తి నువ్వు ఆంధ్ర రాష్ట్రం పక్కన ఇలా జరిగింది సామెతగా చెప్తే దాన్ని నువ్వే మాట్లాడుతున్నావు అంటే అంటే మీరే ఎక్కేస్తున్నారు కదా ఇటు తెలంగాణ వాళ్ళు మీరు ఎడవలేక తెలంగాణ వాళ్ళకి ఎక్కేసి పవన్ కళ్యాణ్ తిట్టిస్తా ఉన్నారు అంతేనా మీరు చేసేది వాళ్ళ రాష్ట్రం నష్టపోయింది రాష్ట్రం విడిపోతే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఆంధ్ర రాష్ట్రం విడిపోతే దానివల్ల నష్టపోయింది ఎవరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోయారు ఏ రోజైనా మీరు మాట్లాడారా ఏ రోజైనా నువ్వు కానీ మీ నాయకుడి గారు మాట్లాడారా నలభై వేల కోట్లు ఉమ్మడి ఆస్తులు ఉన్నాయి మీరు ఎవరు మాట్లాడారా దాని గురించి మాట్లాడలేదే ఇవాళ్ళు ఇది ఎందుకు మాట్లాడతారు మీరు వాళ్ళ ఆంధ్ర వాళ్ళని పచ్చి కూతులు తిట్టాడు కేసీఆర్ ఆ రోజు ఎవరిని మాట్లాడారా మమ్మల్ని కూడా తిట్టాడు వ్యాపారస్తులు తిట్టాడు దొంగలు అన్నారు ఆంధ్ర వాళ్ళని క్షమార్ చెప్పేవాళ్ళు లేదు కదా నువ్వెందుకు వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడతావు అక్కడ అన్నాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు ఒక తల్లి బిడ్డను కూడా అంటే నా దిష్ట తగిలింది ఆయన నీకు అని బొ బొట్లు పెడతా ఉంటది నిష్టి అనే దానికి అర్థం తెలియని మాటలు మాట్లాడుతూ ఉన్నావు నీకు ఎందుకన్నా నీ గొడవ నీకు అనవసరం కదా నువ్వు రాష్ట్రం మీద ఆధారపడి రాష్ట్రం బాగుపడాలనే వ్యక్తుల గురించి నేను విమర్శించడం సరికాదని నేను నీకు తెలియజేస్తా ఉన్నా